Hello everyone, welcome back to my channel. ఏంటి ఇవి ఇలా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవి shilparamamలో 500 రూపీస్లో నేను కొన్న ఐటమ్స్ అన్నమాట. అక్కడున్న స్టాల్స్ అయితే ఉంటాయి కదా, సో 500 రూపీస్లో అయితే నేను ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. మరి లేట్ చేయకుండా ఈ వన్ బై వన్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. అసలు ఈ చైన్ అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. చూడండి, లాకెట్స్ అయితే ఇలా ఉంది. ఇది జర్మన్ సిల్వర్ అంటారంట దీన్ని. చాలా బాగుంటుంది మన నెక్ సెట్గా అయితే. రియల్గా అయితే ఇంకా బాగుందండి. అండ్ దీంట్లో మనకి అక్కడ టూ చైన్స్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి, కానీ నేను వన్ చైన్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది 150 200 చెప్పారు. నేను ఎంతకి బార్గెన్ చేసి తీసుకున్నానో అంత ఐడియా లేదండి. సో ఇది 150, 200, 200 అలా ఉంది. యాక్చువల్ చెప్పడం అయితే 250 చెప్పారు, కానీ నేను 150 150 రూపీస్కి అలా తీసుకున్నట్టున్నాను. అసలు చాలా బాగుంది. జర్మన్ సిల్వర్ చైన్ అంట, చాలా బాగుంది. చూడండి లుక్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తాను. ఇప్పుడు మనకి ఫేమస్ అయింది కదా, ఇలా డక్ సింబల్ వచ్చేసి మనకి చాలా మంది అయితే వేసుకుంటున్నారు. చూడండి, ఇలా డక్ సింబల్ అయితే వస్తుంది. యాక్చువల్గా అక్కడ ఈ చైన్స్ అయితే డిఫర్ అవుతున్నాయి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ పాలిష్ అనమాట. ఇంకొకటి మనకి సిల్వర్ చైన్ కూడా ఉంది. సో నేను రోజ్ గోల్డ్ చైన్ విత్ ఈ డక్ సింబల్ అయితే తీసుకున్నాను. ఇంకా మనకి ఇక్కడ లాకెట్స్ అయితే వేరీ అవుతున్నాయి, అంటే బటర్ఫ్లై లాకెట్ అలా కూడా అవైలబుల్లో ఉన్నాయి. యాక్చువల్గా ఇది ఫస్ట్ స్టాల్లో అంటే సెకండ్ స్టాల్లో మనకి 100 రూపీస్ అయితే చెప్పారండి. కానీ ముందు ఇంకొక స్టాల్ కూడా ఉంది, అక్కడైతే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. సో నాకు ఇది 70 రూపీస్ చెప్పాడు, 80 70 చెప్పాడు, కానీ 60 రూపీస్కి ఇచ్చేసాడండి ఫైనల్గా.
చాలా బాగుంది. ఇది మనం నెక్ వేసుకుంటే కూడా అసలు చాలా లుక్ అయితే వస్తుంది ఇది. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్. చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అయితే చూడండి. ఇవి 40 60 రూపీసోనండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ చైన్.
చెప్పటం మర్చిపోయాను, నేను కొన్న ఈ జ్యువెలరీ మీకు కూడా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ జ్యువెలరీలో మీకు ఏ చైన్ నచ్చిందో కమెంట్ అయితే చేయండి. అండ్ shilparamamలో మనకి చాలా మంచి జ్యువెలరీ అయితే ఉందండి. బార్గెన్ చేయటం కూడా మర్చిపోకండి. వాళ్ళు రేట్లు అయితే చాలా చెప్తారు, బార్గెన్ అయితే చేయండి.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి చూడండి.
బుడ్డి బుడ్డి ఇయర్ రింగ్స్ భలే ఉన్నాయి అసలు. చిన్న పిల్లలకి ఈ చైన్ వేస్తే చాలా సూపర్గా ఉంటుందండి, చూడండి మీరే. అండ్ ఈ బీడ్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఫైన్ క్వాలిటీ బీడ్స్ అయితే ఇచ్చారు. ఇలా గోల్డ్ కలర్ చైన్కి ఫైన్ క్వాలిటీ బీడ్స్ ఇచ్చారు. అసలు చాలా బాగుంది. చిన్న పిల్లలకి వేస్తే లుక్ అయితే అద్దరిపోయిద్ది అనమాట.
ఇది చైన్ చాలా సింపుల్గా అసలు చాలా బాగుందండి ఇది. కింద చూడండి మనకి ఇలా బీడ్స్ అయితే వచ్చాయి. ఇలాంటి టైప్లో మనకి ఇలాంటి చైన్స్లో ఇక్కడ బీడ్స్ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. గ్రీన్ కలర్ ఉంది, ఇంకా చాలా కలర్స్లో అయితే ఉన్నాయి. బ్లాక్ కలర్ ఉంది, కానీ నేను మాత్రం రెడ్ చూస్ చేసుకున్నాను. చాలా బాగుందండి. దీని ప్రైస్ కూడా 200 అనుకుంటా, 250 అలా చెప్పారు. 200కి అలా తీసుకున్నట్టున్నాను. సో ఇవండి నేను 500లో ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. చాలా అయితే నాకు చాలా చాలా నచ్చేసాయి. స్పెషల్లీ నాకు ఈ 2 చైన్స్ ఇది కూడా అన్నీ నచ్చే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా కుదిరితే ఉప్పల్లో ఉన్న shilparamam అయితే వెళ్ళండి. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. సో మీరైతే కుదిరితే ఉప్పల్లో ఉన్న shilparamamకి అయితే వెళ్ళండి. And thank you for watching.